భారతదేశంలోని కొన్ని ప్రాచీన ప్రాంతాలు మన చరిత్రలో ఓ అద్భుతమైన మిస్టరీగా మిగిలిపోయాయి. అలాంటి ఓ ప్రదేశమే బందర్ కువా. మధ్యప్రదేశ్లోని భీమబేతిక గుహాల దగ్గర ఉంది. ఇది కేవలం ఓ బావి కాదు. ఇది పురాణాల ప్రకారం పాతాళ లోకానికి ద్వారంగా భావించబడుతుంది. ఇక్కడికి వెళ్ళిన వారిలో చాలామంది తలనొప్పులు, బ్రెయిన్ ఫాగ్, అసహజమైన భయం అనుభవించారట. ఆ బావి దగ్గర నిలబడగానే శరీరంలో కంపనాలు, గుండె దడలు మొదలయ్యాయని చెబుతున్నారు. శాస్త్రవేత్తలు పరిశీలించినా ఎటువంటి భౌతిక కారణాలు కనబడలేదు. ఇక్కడ నీళ్లు ఎప్పటికీ ఎండవని చెబుతారు. ఎంత నీళ్లు తోడినా ఎప్పటికీ తలతలలాడుతూనే ఉంటుంది. పురాణాల ప్రకారం పాతాళానికి చెందిన నాగలోకానికి, అసురలోకానికి ఇలాంటి ద్వారాలు భూమి మీద కొన్ని మాత్రమే ఉంటాయని చెబుతారు. ఇక మీరే చెప్పండి, ఇది కేవలం ఒక భావన లేదా మన ప్రాచీన లోకానికి ఓ దారా?
Like, share and subscribe for more interesting updates.